Hello everyone, welcome to Ramesh Uradi YouTube channel. నేను మీ ramesh uradi. ఎప్పటిలాగే మరో నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చాను. ఈ నోటిఫికేషన్ మనకు హైదరాబాద్లో ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్. కేంద్ర ప్రభుత్వ సంస్థ అయిన I I C T, Indian Institute of Chemical Technology Hyderabad లోపల మనకు పలు రకాల ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ అనేది విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్లో డైరెక్ట్ ఇంటర్వ్యూ ద్వారా ఎంపిక చేసుకుంటారు. ఎటువంటి ఫీజు లేదు, ఎటువంటి ఎగ్జామ్ లేదు. సో ఈ నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం అనేది మనం ఈ వీడియోలో చూద్దాం. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. దాంతోపాటుగా ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం అనేది పొందవచ్చు. చూద్దాం నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారాన్ని. సో మనకి నోటిఫికేషన్ అనేది C S I R Indian Institute of Chemical Technology I I C T Hyderabad మనకు హబ్సిగూడలో ఉంది. సో ఉస్మానియా యూనివర్సిటీ దగ్గరలో ఉంటుంది, తార్నాకలో ఉంది. దీనికి సంబంధించి మనకు పదకొండు జూన్, పన్నెండు జూన్, పదమూడు జూన్ రెండు వేల ఇరవై నాలుగు నాడు డైరెక్ట్ వాకిన్ ఇంటర్వ్యూ ఉన్నాయి. ఇవన్నీ కూడా ప్రాజెక్ట్స్కి సంబంధించిన ఉద్యోగాలు. ఈ ప్రాజెక్ట్ ఉద్యోగాలకు సంబంధించి మనకు ఇంటర్వ్యూ రోజు ఉదయం తొమ్మిదిన్నర నుంచి పదిన్నర వరకు రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. దాని తర్వాత ఉన్న ఎవరిని కూడా పిలవరు కాబట్టి దానికి సంబంధించి పోస్ట్ కోడ్లు ఫస్ట్ టు ఫిఫ్టీన్త్ లెవెన్త్ రోజు ఉంది, సిక్స్టీన్ నుంచి ట్వంటీ నైన్ ట్వెల్త్ రోజు ఉంది, థర్టీ టు ఫార్టీ త్రీ వరకు థర్టీన్త్ రోజు ఉంది. ముందుగా ఫస్ట్ చూసుకున్నట్టే రీసెర్చ్ అసోసియేట్ వన్కి సంబంధించి ఫిఫ్టీ ఎయిట్ థౌజండ్ రూపీస్తోని ప్లస్ హెచ్ఆర్ఏతోని ఉంటుంది. ఫిఫ్ పిహెచ్డి ఇన్ కెమిస్ట్రీ ఉండాలి, two to three years experience. అదేవిధంగా సీనియర్ ప్రాజెక్ట్ అసోసియేట్కి సంబంధించి forty two thousand plus H R A తోటి పిహెచ్డి ఇన్ కెమిస్ట్రీ అనేది ఉంది. అదేవిధంగా సీనియర్ ప్రాజెక్ట్ అసోసియేట్ ఇంకో ప్రాజెక్ట్ సంబంధించి forty two thousand plus H R A, P H D అనేది ఆర్గానిక్ కెమిస్ట్రీ లేదా M S C in organic chemistry with four years experience అని అడుగుతున్నారు. సో సీనియర్ ప్రాజెక్ట్ అసోసియేట్ ఇంకో ప్రాజెక్ట్ సంబంధించి సేమ్ కాకపోతే M S C in organic chemistry with four years experience అడుగుతున్నారు. సో అదేవిధంగా ప్రాజెక్ట్ అసోసియేట్ టూకి సంబంధించి thirty five thousand rupees plus H R A, ఎవరైతే C S I R NET, U G C NET assistant లేకుంటే గేట్ వీటికి సంబంధించి సెలెక్ట్ అవుతారో వాళ్ళకి thirty five thousand plus H R A ఉంటుంది. క్వాలిఫై కాని వాళ్ళకు ఇరవై ఎనిమిది వేల రూపాయలు ప్లస్ హెచ్ఆర్ఏ ఉంటుంది. M S C chemistry with two years experience in R and D అని ఇచ్చారు. సో అదేవిధంగా మనకు ప్రాజెక్ట్ అసోసియేట్ టూ లేదా ప్రాజెక్ట్ అసోసియేట్ వన్కి సంబంధించి M S C chemistry, polymer science, material science with two years experience అని అడుగుతున్నారు. సో ప్రాజెక్ట్ అసోసియేట్ వన్కి అయితే ఎక్స్పీరియన్స్ ఏం అవసరం లేదు, ఎంఎస్సి కెమిస్ట్రీ లేదా పాలిమర్ సైన్స్, మెటీరియల్ సైన్స్ ఉంటే సరిపోతుంది. అదేవిధంగా మనకు ప్రాజెక్ట్ అసోసియేట్ టూ వన్కి ఇంకో ఇంకో పొజిషన్లో కూడా అదే విధంగా ఉంది. సో వీటికి maximum thirty five years age limit ఇచ్చారు. సో ప్రాజెక్ట్ అసోసియేట్ టూకి సంబంధించి ఇంకో ప్రాజెక్ట్లో కూడా ఉంది, రెండు వేకెన్సీలు ఉన్నాయి, టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్తోని ఎంఎస్సీ ఆర్గానిక్ కెమిస్ట్రీ లేదా biological science with two years ex academic or ఇండస్ట్రియల్ ఎక్స్పీరియన్స్ అని అడుగుతున్నారు. ప్రాజెక్ట్ అసోసియేట్ వన్కి సంబంధించి ఇంకో ప్రాజెక్ట్లో ఎంఎస్సీ ఇన్ కెమిస్ట్రీ లేదా పాలిమర్ సైన్స్ అండ్ పెయింట్స్ కోటింగ్స్కి సంబంధించి ఇచ్చారు. సో అదేవిధంగా ఎంఎస్సీ కెమిస్ట్రీతోని ఇంకో ప్రాజెక్ట్ అసోసియేట్ ఎంఎస్సీ కెమిస్ట్రీతోని మనకు ఎక్కువగా ఉన్నాయి. అనలిటికల్ కెమిస్ట్రీది ఒక వేకెన్సీ ఉంది. సో ఈ విధంగా ఎంఎస్సీ ఇన్ ఆర్గానిక్ కెమిస్ట్రీతోని ఇంకో ప్రాజెక్ట్ అసోసియేట్ వన్ కింద రెండు వేకెన్సీలు ఉన్నాయి. ప్రాజెక్ట్ అసోసియేట్ వన్ కింద ఎంఎస్సీ ఇన్ ఆర్గానిక్ కెమిస్ట్రీతోని ఇంకో వేకెన్సీ ఉంది. సో ఈ విధంగా మనకు డే వైజ్ని బట్టి మనకు ఉన్నాయి. సీనియర్ ప్రాజెక్ట్ అసోసియేట్స్కి సంబంధించి పీజీ కానీ పిహెచ్డి కానీ లేదా M Tech M E M Tech two years with two years ఎక్స్పీరియన్స్తో అడుగుతున్నారు. వాటికి సంబంధించి మన క్వాలిఫికేషన్తో చూసుకోవచ్చు. బీటెక్తోని కూడా కొన్ని ప్రాజెక్ట్ అసోసియేట్స్ ఉన్నాయి. బీటెక్ అయినా chemical engineering with two years experience, so వాటికి సంబంధించి కూడా ఉంది. M S C life sciences with two years ఎక్స్పీరియన్స్తో కూడా మనకు project associate two, project associate one ఉంది. సో ఎంఎస్సి లైఫ్ సైన్సెస్ ఉన్న వాళ్ళకి కూడా ఉన్నాయి. M S C biochemistry, biotechnology, virology, microbiology two years experience, BTech and biotechnology two years ఎక్స్పీరియన్స్తోని లేదా B Pharmacy in pharmacology with two years ఎక్స్పీరియన్స్తోని ఉన్న వాళ్ళకి మనకు ఆ ప్రాజెక్ట్ అసోసియేట్ టూ కింద, ఎక్స్పీరియన్స్ లేని వాళ్ళకి మనకు ప్రాజెక్ట్ అసోసియేట్ వన్ కింద తీసుకుంటున్నారు. ఈ విధంగా మనకు B Tech chemical or allied engineering, chemical and environmental engineering వీటితో కూడా మనకు చాలా ఉన్నాయి. సో ఎంఎస్సి కెమిస్ట్రీతోని కూడా ఉన్నాయి. సో బీఈ బీటెక్తోని project associates, project assistants, project research associates, so M S C in bioinformatics, environmental science, biological science, microbiology, natural sciences వీటన్నిటితో సంబంధించి కూడా మనకు చాలా ఉన్నాయి. సో అందుకే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, అక్కడ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకొని దీనికి సంబంధించి వచ్చి సైంటిఫిక్ అడ్మినిస్ట్రేటివ్ అసిస్టెంట్ పోస్ట్ ఒకటి ఉంది. దానికి సంబంధించి మనకు బీఎస్సీ ఇన్ బీజెడ్సీ లేదా బయోటెక్నాలజీ ఉన్న వాళ్ళు ప్రిఫరెన్స్ ఇస్తారు. సో వీటికి eighteen thousand rupees plus H R A ఉంటుంది. దాదాపుగా ఇరవై వేల పైన శాలరీ అనేది వస్తుంది. సో అప్పర్ ఏజ్ లిమిట్ మనకు కేటగిరీ వైజ్ రిలాక్సేషన్ ఉంటుంది. అదేవిధంగా ఇవన్నీ కూడా టెంపరీ ఉద్యోగాలు కాబట్టి డైరెక్ట్గా ఇంటర్వ్యూకి వెళ్ళి సెలక్షన్ అనేది కావచ్చు. సో మూడు రోజులకు కలిపి మనకు వివిధ రకాల గ్రేడింగ్లలో పోస్టులు ఉన్నాయి కాబట్టి దానికి సంబంధించి ఇంటర్వ్యూకి వెళ్ళొచ్చు. ఎటువంటి ఫీజు లేదు, ఎటువంటి ఎగ్జామ్ లేదు, డైరెక్ట్ ఇంటర్వ్యూకి వెళ్తే సరిపోతుంది. ఇది నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను మీకు పూర్తిగా అందిస్తాను. Thank you for watching. Please subscribe and all the best.